VKR TV, VKR voice, ఇదేనిజం. మళ్ళొక్క మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన, మామూలు ముచ్చట కాదు అది, మొట్టికాయలు పెట్టే ముచ్చట. ఎందుకంటే హైకోర్టు, సుప్రీంకోర్టులే రాజకీయ నాయకులకు సరి అయినటువంటి మంచి దిట్టగా ఉన్నటువంటి, మరి వాళ్లకు సరి అయినటువంటి ఇక మొగోళ్ళు అనొచ్చు. వాస్తవానికి కొందరు అధికారులే నిజమైనటువంటి అంధులు, అది హైకోర్టు అంటున్నటువంటి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి మాట. వాస్తవానికి దివ్యాంగుల శాఖ అధికారుల తీరుపై మరి హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తా ఉన్నది. మరి అంధులను కోర్టు చుట్టూ తిప్పడంపై మండిపడ్డారు. కొందరు అధికారులే నిజమైన అంధులని ఫైర్ అయ్యారు. మరి తమను అన్యాయంగా ఉద్యోగాల నుంచి తొలగించారంటూ 2017లో పలువురు అంధులు మరి కోర్టును ఆశ్రయించినటువంటి సందర్భం ఉన్నది. మరి కోర్టును ఆశ్రయిస్తే మరి కోర్టు మాత్రం 8 ఏళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నారు, కాగా వీరి సమస్యను త్వరగా పరిష్కరించాలని జడ్జి అధికారులను ఆదేశించారు. మరి ఆదేశించారు. ఇది వాస్తవానికి కొందరు అధికారులే నిజమైనటువంటి అంధులు, వీళ్లను ఘోరంగా అవమానపరిచినట్లు పరుస్తూ, వీళ్ళని ఇష్టం ఉన్నట్లు తిప్పుకుంటూ వాళ్ళకు అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళని ఇమీడియట్లీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు మొట్టికాయలు పెట్టి మరి ఆదేశించినట్లు, అధికారులకు ఆదేశించినట్టు తెలుస్తూ ఉన్నది. మరి నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే అంధులకు వాళ్ళు రావాలంటేనే, ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశం రావాలంటేనే చాలా కష్టపడవలసినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కోర్టుల చుట్టూ సంవత్సరాల తరబడి తిప్పితే మరి ఎంతవరకు న్యాయం? ఇది వాళ్ళని ఇబ్బంది పెడుతున్న.